నమస్తే, welcome to Telugu Popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు TPCC campaign committee joint convener Ramya Rao గారు ఉన్నారు. రమ్యారావు గారు, డిసెంబర్ 9 కేసీఆర్ నిమ్స్లో ధర్నా చేస్తే, చిదంబరం ఫోన్ చేస్తే ధర్నా ఆపండి, తెలంగాణ ఇస్తామని ప్రకటిస్తే కేసీఆర్ ధర్నా దీక్ష విరమించారన్నది చర్చ, నిజమేనా?
ఇది ఒక కేసీఆర్ గారు చేసింది దీక్ష, కానీ ఆ దీక్ష చేయడానికి, ఆ దీక్ష కంటిన్యూ అవ్వడానికి గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రజలు, మేధావులు, కళాకారులు, ముఖ్యంగా విద్యార్థులు, 1200 మంది అమరుల త్యాగం ఉంది. ముఖ్యంగా ఇక్కడ అది గుర్తించాల్సిన అవసరం ఉంది. వీటన్నిటి ఫలితంగా ఉవ్వెత్తున ఉద్యమం ఎగిసిపడుతున్నది ఢిల్లీకి వరకు సెగదాకి, దాంట్లో భాగంగా 9వ తారీఖు రోజు ప్రకటన చేయడం జరిగింది తెలంగాణ ఇస్తున్నామని. ఇదంతా కూడా ఈ తెలంగాణ రావడానికి సంకల్ప శక్తి అయిన తెలంగాణ ప్రదాత సోనియమ్మ గారికే ఈ క్రెడిట్ దక్కుతుంది, ఎవరికి కూడా కాదు. ఎవరం ఎంత పని చేసినా, ఎంత కొట్లాడినా, ఎంతమంది సమూహమై ఎన్ని ఉద్యమాలు చేసినా కూడా ఒక్క సోనియమ్మ లేకుంటే తెలంగాణ రాకపోతుండే. ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. దాన్ని ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు జీర్ణించుకున్నా జీర్ణించుకోకపోయినా ఇది వాస్తవము.
ఓకే, ఇప్పుడు కేసీఆర్ గారు చావు నోట్లో తల పెట్టాడు కాబట్టి సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చింది, నిజమేనా?
ఇక్కడ కేసీఆర్ గారు సావు నోట్లో తలబెట్టి ఒక్క వ్యక్తిని చూసి ఇక్కడ తెలంగాణ రాలేదు. తెలంగాణ ప్రజలందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి, ఇంట్లల్లో వంట వార్పు బంద్ చేసి రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ నిరసనను, వాళ్ళ ఆకాంక్షను తెలియజేసిండ్రు కాబట్టి వివిధ రూపాలలో తెలియజేసిండ్రు. వివిధ రూపాలలో మహిళలతో పాటు విద్యార్థులు ఉద్యమం చేసిండ్రు కాబట్టి 1200 మంది విద్యార్థుల ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయి తెలంగాణ కోసం, తెలంగాణ ఆకాంక్ష కోసం. కాబట్టి వాటిని గుర్తించి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తాను డిసైడ్ అయినరు, ప్రకటన వచ్చింది, ఆ రకంగా తెలంగాణ వచ్చింది.
ఓకే, మార్పు మార్పు అన్నారు. మార్పు అంటే ప్రజల జీవితాలు మార్పులో వస్తాయని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇలా విగ్రహాలు మారుస్తారు, చిహ్నాలు మారుస్తారని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. ఎందుకు మారుస్తున్నారంటే ఏం చెప్తారు?
వాళ్ళు విపక్షాలు గట్లనే అనుకుంటారండి. వాళ్ళు ఎట్లా అనుకుంటే మాకేం అవసరము? నిజంగా తెలంగాణ తల్లి ఎట్లుండాలి, బహుజనుల తెలంగాణ తల్లి గట్లనే ఉంటుంది కాబట్టి ఆ రకంగా తెలంగాణ తల్లిని రూపొందించడం జరిగింది. అంత మంచి రూపానికి ఆలోచన వచ్చిన మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, అందులో భాగస్వామ్యమైన మంత్రులకు కానివ్వండి, మా పిసిసి ప్రెసిడెంట్ మహేష్ అన్న గారికి కానివ్వండి, ప్రతి ఒక్కరికి కూడా నిజంగా కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియవలసిన అవసరం ఉంది. కిరీటాలు పెట్టుకొని ఏదో పట్టుకుంటే తెలంగాణ తల్లి కాదు, పక్కాగా సగటు తెలంగాణ తల్లి. ఇప్పుడు మా యాదమ్మని మేము గౌరవించుకున్నాం. మా యాదమ్మ ఎట్లుందో, సగటు తల్లి ఎట్లుందో అక్కడ తెలంగాణ తల్లి కూడా గట్లనే ఉన్నది, గట్లనే ఉంటుంది తెలంగాణ తల్లి. దాన్ని ఎవరు అవదన్నా కాదన్నా కానీ దాన్ని ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు.
తెలంగాణ తల్లి కాదు.
2 రోజుల నుంచి ఆ చిత్రం బయటికి ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా చాలా బాగుంది, ఇది చాలా మంచి ఆలోచన అంటారు. అది గట్లనే ఉంటుంది. దాన్ని ఎవరు కానీ మేము వస్తాం, మేమేమో చేస్తాము అని అనడానికి ఆస్కారం లేదు. ఎవరు వచ్చేది లేదు, పోయేది లేదు. కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుంది, మేమే ఉంటాం, విగ్రహం గట్లనే ఉంటుంది.
ఓకే ఓకే ఇప్పుడు తెలంగాణ తల్లి కాదు కాంగ్రెస్ తల్లి అని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు.
దానికి అందరు కూడా సన్మానం చేస్తారు.
చేతిలో బతుకమ్మ లేదు, హస్తం గుర్తును ప్రతిబింబించే విధంగా ఆ గుర్తు ఉందని చెప్పేసి టీఆర్ఎస్ నాయకులు చెప్తున్నారు, బీఆర్ఎస్ నాయకులు. ఏం చెప్తారు దాని మీద?
మరి వాళ్ళలాగా కుసంస్కారంతో మేము ఏ రోజు అట్లా మాట్లాడలేదు. మరి వాళ్ళు పెట్టిన విగ్రహము ఎవరి రూపురేఖలతోటి ఉన్నది? మరి తెలంగాణలో ఉన్న ప్రతి సగటు మహిళ అట్లా ఒడ్డానాలు పెట్టుకుందా, అట్లా కిరీటాలు పెట్టుకుందా? మరి అట్లా మీరు ఏదైతే తెలంగాణ తల్లిని రూపొందించిండ్రో ఒడ్డానాలు కిరీటాలతోటి, మరి 10 ఏళ్ళల్లా ఎంతమందికి ఒడ్డానాలు కిరీటాలు అయ్యేటట్టు మీరు బంగారు భవిష్యత్తు తెలంగాణ ఆడబిడ్డలకు ఇచ్చిండ్రు? ఎంతమంది తెలంగాణ మహిళల బతుకులు ఛిద్రమైనాయి. బంగారు భవిష్యత్తు ఇస్తాము, బంగారు తెలంగాణ అని చెప్పిన మీరు కేవలం ఒక విగ్రహాన్ని చూపించి దాన్ని బంగారమయంగా చూపించి ప్రజలను మభ్యపెట్టిండ్రు తప్ప మీరు తెలంగాణ ప్రజలను బంగారం కాదు కదా, బొందల తెలంగాణ చేసి, అప్పుల తెలంగాణ చేసి ఆ అప్పుల కుప్పను ఈరోజు మాకు కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పచెప్పిండ్రు.
ఓకే, కేవలం 4 సంవత్సరాలు టైం రాసుకోండి, మేము వస్తాము. 4 సంవత్సరాల తర్వాత రాజీవ్ గాంధీ పేరును తీసేస్తాం, ఇందిరాగాంధీ పేరును తీసేస్తాం, మహాత్మా గాంధీ పేరు ఉంచుతామని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు.
ఏదో ఒక నాయకుడు, ఒక కేటీఆర్, ఇంకెవరో, ఒక్క బీజేపీ, ఒక్క బీఆర్ఎస్ నాయకులు మాట్లాడితే అందులో అర్థం పడతలేదు. ప్రజలు మాట్లాడాలి, ప్రజలు ఏదైనా మంచి చెడ్డను ప్రజలు గుర్తించాలి. ప్రజల మనసుల్లో రాజీవ్ గాంధీ ఉన్నారు, ఇందిరాగాంధీ ఉన్నది, తెలంగాణ తల్లి ఉంది, సోనియమ్మ ఉంది. దీన్ని చరిత్ర ఎన్ని లక్షల సంవత్సరాలైనా చరిత్రలో ఇది మర్చిపోరు, చెరిగిపోదు. ఏదో నాయకులు పెదవుల మీదకెళ్ళి, నాలుకల మీదకెళ్ళి అడ్డదిడ్డంగా మాట్లాడిన మాటలను ఎవరు స్వీకరించలేరు. వాళ్ళు ఎట్లా అంటే చీదరించుకుంటున్నారు, వాళ్ళు మాట్లాడే మాటలను చీదరించుకుంటున్నారు. మరి వాళ్ళ 10 ఏళ్ళ అధికారంలో ఉంటే వాళ్ళు చేసి ఒరగబెట్టింది ఏంది? ఇప్పుడు ఏడాది మా పాలనను చూసి, మా సంక్షేమాన్ని, మా ప్రజాపాలన చూసి ఓర్చుకోలేకపోతున్నారు.
ఓకే, ఇప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం, సెక్రటరియట్ ముందు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత తీసేస్తామని చెప్పేసి కేటీఆర్ అంటున్నారు. ఏం చెప్తారు దాని మీద?
వాళ్ళు అధికారంలోకి వస్తే కదా, వాళ్ళు కలలు కంటున్నారు, భ్రమలలో ఉన్నారు. ఏడాది కాకముందే మమ్మల్ని రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయినా నెల రోజులు కాకముందే పడగొడతాం పడగొడతాం అన్న పిచ్చి ప్రేలాపాలను వేలే వాళ్ళు పడిపోయి ఉండి ఇంకోలం పడగొడతాం, మళ్ళీ మేము వస్తాం, ఏడికి వస్తారు? మీ తెలంగాణ భవన్కి వస్తారు, మీ పార్టీ ఆఫీస్కి వస్తారు, గంతే. మీరేమైనా ప్రజలకు వచ్చేది ఉందా? మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చేది ఉందా?
ఓకే, ఇప్పుడు మార్పు మార్పు మంచిగా ఉన్నదా? ఇప్పుడు గ్యారంటీలు అమలు మంచిగా చేస్తుర్రా? పబ్లిక్లో ఏమైనా నిరసన వ్యక్తం అయ్యే అవకాశం ఉందా, లేకపోతే వ్యతిరేకత వచ్చిందా? ఏంటి పరిస్థితి?
మీరు కాంగ్రెస్ పార్టీ నాయకురాల్లాగా మార్పు మంచిగా ఉందా అని నన్ను అడుగుడు కాదు, ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజలలోకి వెళ్ళి వాళ్ళని అడగండి మార్పు ఎట్లుంది అని. ప్రతి మహిళ, ప్రతి తెలంగాణ బిడ్డ ఈరోజు ఈ ప్రజాపాలనలో ఎంతో సంతోషంగా ఎంతో హర్షిస్తున్నాడు. మా అప్పుల కుప్పకొచ్చిన రాష్ట్రాన్ని వీళ్ళతోటి అవుతుందా, ఇన్ని హామీలు ఇచ్చిండ్రు అని ఆలోచించిన వాళ్లకు ఒక్కొక్క హామీని నెరవేర్చుకుంటూ ఎప్పటికప్పుడు ఏ గంటకు ఏ రోజు ఏ తారీఖు ఏం చేయాలనో అది పక్కాగా చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న చూపిస్తున్నాడు. మా మంత్రులు కూడా అట్లనే రేవంత్ అన్నకు సహకారం అందిస్తున్నారు. చక్కగా ప్రజాపాలన నడుస్తున్నది, ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు. ప్రజారంజక పాలన సోనియమ్మ గారి ఆధ్వర్యంలో తులం బంగారం వస్తుంది, అన్ని బంగారాలు వస్తాయి.
తులం బంగారం ఎక్కడ?
తులం బంగారం ఏంది, ఒక్కొక్కళ్ళకు బతికే బంగారమయంగా చేసే విధంగా పాలన నడుస్తూ ఉన్నది.